Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్కి ఒక బర్త్డే క్యాటరింగ్ వస్తుంది. ఇక ఆ క్యాటరింగ్ ఐటమ్స్ అన్నీ తయారు చేసి వాళ్ళైతే అక్కడ తీసుకొని వస్తారు. ఇంతలోకి ఆ క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చిన అతను శ్రీధర్కి ఫ్రెండ్ అయి ఉంటాడు. ఇక శ్రీధర్ కూడా ఆ బర్త్డే పార్టీకి వస్తాడు. అలాగే పారిజాతం ఇక జ్యోత్స్న కూడా అదే బర్త్డే పార్టీకి వస్తారు. ఇక శ్రీధర్ వాళ్ళని చూసి షాక్ అవుతాడు. ఇక అతనైతే, ఏంట్రా శ్రీధర్, నీ అత్తగారు అలాగే నీ మేనకోడలు కూడా ఈ బర్త్డే పార్టీకి వచ్చారు. ఇంతకీ నీ కొడుకు మీ మేనకోడల్ని కాదని ఎవరినో పెళ్లి చేసుకున్నాడంటే కదా? అవును, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఏంట్రా మాట్లాడవేంటి అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీధర్కి దగ్గొస్తుంది. దాంతో ఏ బాబు వాటర్ తీసుకురా అని కార్తీక్ని అంటాడు. కార్తీక్ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చేసరికి అక్కడ పారిజాతం, శ్రీధర్, జ్యోత్స్న ఉంటారు కదా, వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇక అతను తీసుకోరా వాటర్ బాబు, నువ్వు నేను ఇక్కడ క్యాటరింగ్ అతనండి అని చెప్పి కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న భలే దొరికావురా కార్తీక్, నిన్నొక ఆట ఆడుకుంటాను అని పారిజాతం అనుకుంటుంది. ఇక శ్రీధర్, వీడికేమో నా కొడుకు లండన్లో ఉన్నాడు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని చెప్పాను, వీడేంటి ఇక్కడ చిల్లరగా క్యాటరింగ్ చేస్తున్నాడు, ఇలా దొరికిపోయానంటి అని శ్రీధర్ అనుకుంటాడు. ఇక అతనైతే, ఒరే శ్రీధర్ మాట్లాడవేంట్రా, నీ కొడుకుని మేనకోడని కాదని వేరే అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఇంతకీ ఇండియాలోనే ఉంటున్నాడా, లండన్కి వెళ్ళిపోయాడా? ఏరా మాట్లాడవేంటి, ఇంతకీ నీ కొడుకు పేరేమన్నావు? కార్తీక్ అని పారిజాతం అంటుంది. అప్పుడే వెనుకున్న దీప అయితే అక్కడ బాబు కనిపించకపోయేసరికి కార్తీక్ బాబు, కార్తీక్ బాబు అని దీప కార్తీక్ని పిలుస్తుంది. ఇక వెంటనే అతను కార్తీక్ వైపు చూసి, నీ పేరు? కార్తీక్ సార్. అవునా, ఒరేయ్ నీ కొడుకు పేరు కూడా కార్తీకే అన్నావు కదా? కొడుకు పేరు కాదు, వాడే ఈ శ్రీధర్ కొడుకు, మా అల్లుడు కొడుకు అని పారిజాతం వెటకారంగా అంటుంది. ఆ మాటతో ఒక్కసారిగా అతనైతే షాక్ అయిపోతాడు. ఏంట్రా శ్రీధర్ నువ్వంటుంది నేను వింటుంది నిజమేనా? ఇతను నీ కొడుకా? నీ కొడుకు చాలా బిజీగా ఉంటాడు, అసలు ఉండడు, పెద్ద బిజినెస్లు అని చెప్పావు కదరా, అలాగే మీ మామగారి కంపెనీకి సీఈఓ అని కూడా చెప్పావు, మరి ఇదేంటి చిన్న చిన్న క్యాటరింగ్లు చేసుకుంటున్నాడు అనడంతో ఒక్కసారిగా శ్రీధర్కి తల కొట్టేసినట్టు అవుతుంది. ఇక పారిజాతం, అలా అడుగు వాడి కొడుకు ఈ నా దరిద్రమైన బతుకులో ఎందుకున్నాడో అని. చెప్పవేంటి అల్లుడు చెప్పు. అత్తగారు మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా? మావయ్య నానమ్మ అడిగిన దాంట్లో తప్పేముంది, గ్రాని కరెక్ట్గానే అడిగింది. అసలు బావ ఇలాంటి పొజిషన్లో ఉండడానికి రీజన్ ఏంటి? పెద్ద సీఈఓ నుంచి ఇలా చిన్న క్యాటరింగ్ చేసుకునే పొజిషన్కి బావ ఎలా వచ్చాడు చెప్పు మావయ్య. నువ్వు చెప్పమంటావా నన్ను చెప్పమంటావా? ఆ అవకాశం మీ మావయ్యని చూస్తుంటే చెప్పేలా లేడులే, నేనే చెప్తాను. చూడండి, నా అల్లుడు ఇది గ్రేట్ కార్తీక్ని పెద్ద బిజినెస్ మ్యాన్ చేద్దామనుకున్నాడు. అందుకే లండన్ వెళ్ళి మరీ చదివించాడు. అలాగే వచ్చినాక వీళ్ళ తాత వీడి గొప్పతనాన్ని, వీడి చదువుని చూసి కంపెనీకి సీఈఓని చేశాడు. కానీ ఏం చేస్తాం, కొన్ని జీవితాలు ఇంతే. నా మనవరాల్ని కాదనుకొని ఒక అనాథని, దిక్కుమాలిన దాన్ని పెళ్లి చేసుకున్నాడు. మా ఇంట్లో వంట మనిషిగా కూడా పనికిరాని దాన్ని. దాని ప్రభావమే ఈరోజు వీడి గతి ఇలా అవటానికి కారణమైంది. అడిగారుగా నీ కొడుకు ఎవరిని పెళ్లి చేసుకున్నాడని, అదిగో అక్కడ అందరికీ వడ్డిస్తుంది దీప. అదే వీడి భార్య, వీడి పాలిట దరిద్రం అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, పారిజాతం ఎక్కువ మాట్లాడద్దు. చూడు పారు, నా గురించి ఎన్నైనా మాట్లాడండి, దీప గురించి తక్కువ చేసి మాట్లాడితే నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను అని అంటూ ఉంటే ఇక అతను, ఏంటి బాబు వీళ్ళంటుంది నిజమేనా, నువ్వు మా శ్రీధర్ కొడుకువా, లండన్లో చదివి ఇలాంటి పనులేంటి అని అంటూ ఉంటే, చూడండి సార్, నా కాళ్ళ మీద నేను బ్రతకాలని నిర్ణయించుకున్నాను. అందుకే నా వాళ్ళని వాళ్ళ ఆస్తుల్ని కూడా కాదనుకుని సొంత కాళ్ళ మీద మళ్ళీ నా అడుగుని మొదటి నుంచి ప్రారంభిస్తున్నాను. దానికి వీళ్ళు ఎన్ని పేర్లు పెట్టుకున్నా నాకు అనవసరం. ఏ బావా, దీపనంటే నీకు అంత కోపం వచ్చేసింది? గ్రాని దీపని దీప గురించి నిజమైన మాటలేగా చెప్పింది. నిజంగానే దీప ఒక అనామకురాలు, ఒక వంట మనిషి. ఆ వంట మనిషి మెడలో తాళి కట్టి నువ్వు కూడా ఈరోజు అందరి ముందు వంటవాడివయ్యావు. ఈరోజు నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం దీప, దీప, దీప అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఎంత ధైర్యమే, ఇంతమంది ముందు నా మనవరాల మీదే చేయి చేసుకుంటావా? పారిజాతం గారు, జ్యోత్స్నకి జరిగిన పని మీకు కూడా జరగకుండా ఉండాలంటే మాటల్ని మర్యాదగా రానివ్వండి. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను అన్న దాంట్లో తప్పేముంది? చూడు జ్యోత్స్న, నేను అనాథని కాదు, నాకు ఒక తల్లిదండ్రులు, ఒక కుటుంబం అన్నీ ఉన్నాయి. అలాగే కార్తీక్ బాబుని అందరి ముందు తక్కువ చేసి చులకన చేసి మాట్లాడితే నాలుక తెగ్గొస్తాను, గుర్తుపెట్టుకో అని వెనకాలనే ఇక శ్రీధర్, నా పరువు తీసావు కదరా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్, చూడండి మాస్టారు, మీరెప్పుడైతే రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారో అప్పుడే ఈ సొసైటీలో మనకి పరువేమీ మిగల్లేదు అని వెనకాలనే ఇక అతను, ఏంట్రా ఏంటిదంతా అని చెప్పి అంటూ ఉంటే ఇక పారిజాతం, మీ విశ్వరూపం ఇలా మనుషుల మీద కాదు, మీ తాతతో ప్రగల్భాలు పలికావుగా, సంవత్సరంలో రెస్టారెంట్ స్టార్ట్ చేస్తాను, రెస్టారెంట్ అవార్డు గెలుచుకుంటానని. మరి ఇలాంటి కాకాని పనులు చేస్తూ ఉంటే ఎప్పుడది సాధించగలో దాని మీద ముందు ఆలోచించండి. ఇలా మాటకు మాట సమాధానం చెప్పడం కాదు. చూడండి పారిజాతం గారు, కార్తీక్ బాబు అన్నట్టుగానే సంవత్సరంలో ఆయన మాటని నిలబెట్టుకుంటారు. ఏంటి దీపా, పగటి పుట్టే కలలు కంటున్నావా? రెస్టారెంట్ స్టార్ట్ చేయడానికి డబ్బులు లేక, మర్చిపోయాను, చిన్న హోటల్ కూడా పెట్టి స్తోమత లేక టిఫిన్ బండి పెట్టుకొని టిఫిన్ అమ్ముకుంటున్న బావా నువ్వు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారా? చూడు జ్యోత్స్న, కార్తీక్ బాబు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారు. చూడండి, ఇప్పటి నుంచి 7 7 రోజుల్లో కార్తీక్ బాబు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారు. అని ఓపెనింగ్కి మిమ్మల్ని కూడా పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. దీపా, అనవసరంగా ఛాలెంజ్ చేస్తున్నావు. ఆ ఛాలెంజ్లో ఓడిపోతే నేనే కార్తీక్ బాబుని వదిలేసి అట్టా బుట్ట సర్దుకొని నా కూతురుతో వెళ్ళిపోతాను. దీపా, ఏంటా మాటలు అని కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న, ఇదే నాకు మంచి అవకాశం, దీపని రెచ్చగొడితే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. చూడు దీపా, నిజంగా నువ్వు నేను అన్నట్టుగా వింటావా? కార్తీక్ బాబుని వదిలేస్తావా? వదిలేస్తాను జ్యోత్స్న అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ దీప అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, పదవే మా ఇదర్ సంత అంటూ జ్యోత్స్నని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ ఫ్రెండు, ఏంట్రా శ్రీధర్, ఎవరైనా కన్న కొడుకు ఇలాంటి పొజిషన్లో ఉంటే వెన్ను తట్టి నడిపించాలి. కానీ నువ్వే నీ కొడుకు కోసం ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు, ఇలా ప్రవర్తిస్తున్నావు, సిగ్గుగా అనిపించట్లేదు అని అంటూ ఉంటే శ్రీధర్కి తల కొట్టేసినట్టే అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ దీప ఇంటికైతే వస్తారు. ఇక కాంచన అలాగే అనసూయ, ఏమైందిరా కార్తీక్, ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు దీప అదోలా ఉన్నారు, ఏమైంది? మమ్మీ, జ్యోత్స్న అలాగే పారు ఇంకా మాస్టారు అందరూ కూడా మేం క్యాటరింగ్ ఇచ్చే దగ్గరికి వచ్చారు. అవునారా, మళ్ళీ మీ నాన్న ఏమైనా అవమానించాడా? వాళ్ళకదేం కొత్త కాదు కదా, మరేమైందిరా? పారు జ్యోత్స్న చాలా మాటలు అన్నారు, కొంచెం బోర్డర్ కూడా క్రాస్ అయ్యి మాట్లాడారు. వాళ్ళకివి అలవాటే కదరా. కానీ దీప ఆ మాటలు పట్టుకొని వారం రోజుల్లో నేను రెస్టారెంట్ స్టార్ట్ చేస్తానని వాళ్ళతో ఛాలెంజ్ చేసింది. ఈ ఛాలెంజ్లో ఓడిపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతానని జ్యోత్స్నతో ఛాలెంజ్ చేసింది. ఏంటి దీప, వాడంటుంది నిజమేనా? కాంచనమ్మగారు, నేను అలా చేసింది కార్తీక్ బాబు గురించి. కార్తీక్ బాబుని అందరి ముందు వాళ్ళు చులకం చేసి మాట్లాడడం నేను తట్టుకోలేకపోయాను, అందుకే అలా అన్నాను. అన్నావు దీపా, కానీ రెస్టారెంట్ స్టార్ట్ చేయడం అంటే ఎంత డబ్బు కావాలో నీకు తెలుసు కదా. ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎలా దొరుకుతుంది? ఊర్లో ఉన్న మా ఇంటిని అమ్మేస్తాను కార్తీక్ బాబు అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నో, అలా చేయడానికి నాకు ఇష్టం లేదు దీపా. చూడండి కార్తీక్ బాబు, నా కోసం మీరు మీ వాళ్ళని మీ ఆస్తుల్ని వదులుకొని ఒక సాధారణ మనిషిలాగా ఈ ఇంట్లో ఉంటున్నారు. అలాంటిది నేను మీకోసం ఈ చిన్న పని కూడా చేయకూడదా?
కార్తీక్ బాబు కాదనద్దు, నేను ఇప్పుడే ఊరు వెళ్ళి ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేస్తాను. మన దగ్గర ఎంత డబ్బు వస్తే అంత డబ్బుతో చిన్న రెస్టారెంట్ని స్టార్ట్ చేద్దాం. నా మాట వినండి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే అనసూయ కాంచన కూడా ఇక కార్తీక్నైతే ఒప్పించేస్తారు. ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కలిసి ఇంటిని అమ్మడానికి ఊర్లోకి వెళ్తారు. ఇక ఊర్లో ఉన్న అతను ఇంటిని 20 లక్షలకైతే కొంటాను అని అంటాడు. ఇక కార్తీక్, అదేంటండి ఆ ఇల్లు చాలా పెద్ద ఇల్లు కదా, మీకు అర్జెంటుగా డబ్బులు కావాలంటున్నారు కాబట్టి 20 లక్షలైతే నేను ఇవ్వగలను అని అంటాడు. ఇక దీప సరే అని అంటూ పేపర్ల మీద సంతకం చేస్తూ ఇక ఒక్కసారిగా కుబేర్ని తలుచుకొని చాలా బాధపడుతుంది. దీప, ఈ ఇంటిని నువ్వు అమ్ముతున్నానని అనుకుంటున్నావు, కానీ మన రెస్టారెంట్లో వచ్చే మొదటి లాభంతో ఈ ఇంటిని విడిపించి నీకు బహుమతిగా ఇస్తాను అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దీప అయితే రెస్టారెంట్ని అమ్మేసి ఇంటినైతే అమ్మేసి రెస్టారెంట్కి కావాల్సిన డబ్బులనైతే తీసుకుని వస్తుంది. ఇక దీప అలాగే కార్తీక్ రెస్టారెంట్కి కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకుంటారు. ఇక కార్తీక్ అయితే ఒక చిన్న రెస్టారెంట్ని అయితే రెంట్కి తీసుకుంటాడు. ఆ రెస్టారెంట్కి కావాల్సినవన్నీ కూడా కొని ఇక రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక పారిజాతానికి కాశీ ఫోన్ చేసి విషయమంతా చెప్తాడు. ఇక పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నాకెందుకు ఇవన్నీ చెప్తున్నావు? ఎందుకంటే నువ్వు ఆ రోజు బావని అక్కని అందరి ముందు అవమానించావుగా, వాళ్ళు రెస్టారెంట్ పెట్టలేను అన్నావంట కదా, అలాగే జ్యోత్స్నకు కూడా ఇలా రెస్టారెంట్ స్టార్ట్ చేస్తే బావని వదిలేస్తానని ఛాలెంజ్ చేసిందంటగా, అందుకే ఫోన్ చేసి విషయం చెప్తున్నాను. నానమ్మ నువ్వు మాత్రం అస్సలు ఓపెనింగ్కి రామాకు అంటూ కాశీ కాల్ కట్ చేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, ఏమైంది గ్రాని, ఎవరు ఫోన్లో? ఆ కాశీగాడు. ఏంటంట? దీపా కార్తిక్ కలిసి రెస్టారెంట్ పెడుతున్నారంట. వాట్, ఏం మాట్లాడుతున్నావు? అంత డబ్బు వాళ్ళకెక్కడిది? ఆ దీపకి వాళ్ళ ఊర్లో ఏదో పాడబడ్డ ఇల్లుందంటగా, దాన్నెవడో తలకు మాసినోడు 20 లక్షలకు కొన్నాడంట. ఆ డబ్బుతో దీప రెస్టారెంట్ స్టార్ట్ చేయిస్తుంది కార్తిక్తో. గ్రాని, ఆ పని ఎప్పటికీ జరగకూడదు. జరగకూడదంటే ఏం చేస్తావే? ఏం చేసి దాన్ని ఆపగలవు? దాన్ని ఆపితేనే అది శాశ్వతంగా బావ జీవితంలోంచి వెళ్ళిపోతుంది. ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే తన మేనేజర్కి కాల్ చేస్తుంది. ఇంతలోకి అప్పుడే శివనారాయణ రెస్టారెంట్కి వస్తాడు. ఇక రెస్టారెంట్కి వచ్చి మేనేజర్తో, చూడండి మన రెస్టారెంట్లో అన్నిటికీ సంబంధించిన అకౌంట్ బుక్స్ అన్నీ కూడా మీకు రెడీ చేసి ఉంచమన్నాను కదా, వాటి మీద నేను సంతకాలు చేయాలి, వెళ్ళి ఆ ఫైల్స్ తీసుకురండి. సార్ ఇప్పుడే తీసుకొస్తాను సార్ అంటూ మేనేజర్ అయితే ఇక ఆ ఫైల్స్ అన్నీ తీసుకొని శివనారాయణకి ఇస్తాడు. శివనారాయణ ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ప్రతి దాంట్లోనే మిస్టేకే, అసలు ఈ ఫైల్స్ మీద సీఈఓ సంతకం ఎలా చేసింది? సార్ అది ఏంటి, ఏమైంది?
సార్ జ్యోత్స్న మేడం కాల్ చేస్తున్నారు. అవునా, లిఫ్ట్ చెయ్యి అని అనగానే ఇక మేనేజర్ జ్యోత్స్న కాల్ రాగాడంతే లిఫ్ట్ చేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, చూడండి మేనేజర్, నేను చెప్పేది బాగా వినండి. మా బావ కొత్తగా రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నాడంట. మీకు ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా తెలుసు కదా, వాళ్ళతో ఒకసారి ఫోన్ చేయించి కొత్తగా పెడుతున్న మా బావ రెస్టారెంట్కి లైసెన్స్ని క్యాన్సిల్ చేయమని చెప్పండి. మేడం అది ఏంటి, బావ మీకు పోయిన ఉద్యోగాలు ఇప్పించాడని సింపతి చూపించాలని చూస్తున్నావా ఏంటి? నేను చెప్పిన పని చేయకపోతే నీ ఉద్యోగం పోతుంది, తాత కూడా నిన్ను మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకురాలేడు అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక శివనారాయణ, జ్యోత్స్న ఎందుకు ఫోన్ చేసింది? సార్ అది చెప్పు. కార్తీక్ సార్ రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నారంట, నాకు ఫుడ్ మున్సిపాలిటీ వాళ్ళు తెలుసు కదా, వాళ్ళకి ఫోన్ చేయించి కార్తీక్ సార్ రెస్టారెంట్కి లైసెన్స్ ఇవ్వకుండా ఆపమని చెప్పమన్నారు. ఏంటి, జ్యోత్స్న ఆ పని చెప్పిందా? అవును సార్. అలాగే అంతకుముందు కార్తీక్ సార్ వెళ్ళే ప్రతి రెస్టారెంట్లోనూ కార్తీక్ సార్కి జాబ్ రాకుండా అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడించారు కూడా. జ్యోత్స్న మేడం కార్తీక్ సార్ విషయంలో చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు సార్. మేడం సార్ మీద కోపంతో సార్కి చాలా ఇబ్బందులు తెస్తున్నారు సార్ అని అనగానే ఇక శివనారాయణ, చాలు కానీ ఇక నువ్వు వెళ్ళు అంటూ శివనారాయణ, జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? కార్తీక్ ఉద్యోగం చేసుకోకుండా ఇలాంటి పని ఎందుకు చేస్తున్నాడా అనుకున్నాను, కానీ జ్యోత్స్న చేసిన పని వల్ల కార్తీక్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా అని చెప్పేసి ఇక శివనారాయణ ఫ్యాక్ట్ నుంచి బయటకు వస్తూ ఇక మేనేజర్ని పిలిచి, జ్యోత్స్న చెప్పినట్టు లైసెన్స్ని క్యాన్సిల్ చేయించొద్దు, జ్యోత్స్న అడిగితే చేయించానని చెప్పు. సరే సార్ అని చెప్పేసి ఇక మేనేజర్ అయితే అంటాడు. ఇంతలోకి అప్పుడే శివనారాయణ ఇంటికి వస్తాడు. రాగానే అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇక హాల్లో ఉంటారు. ఇక పారిజాతం, ఏంటే జ్యోత్స్న నువ్వంటుంది నిజమేగా? ఆ మేనేజర్ నువ్వు చెప్పిన పని చేస్తాడుగా గ్రాని. అప్పుడు ఆ మేనేజర్ వల్లే కదా బావ ఏ రెస్టారెంట్కి వెళ్ళినా బావకి జాబ్ దొరకలేదు. ఇప్పుడు కూడా అంతే, బావ రెస్టారెంట్ స్టార్ట్ చేయాలనుకున్నా లైసెన్స్ లేకుండా బావ రెస్టారెంట్ని స్టార్ట్ చేయలేడు. అప్పుడు ఆ దీప బావని వదిలి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటే శివనారాయణ అప్పుడే ఇంటికి వస్తాడు. జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. దశరథ, సుమిత్ర అందరూ హాల్లోకి వస్తారు. మీ తాత ఏంటి ఇలా అరుస్తున్నాడు? కొంపతీసి పార్టీలో జరిగింది మీ తాతకు తెలిసిందా? నో గ్రాని, తెలిసే ఛాన్సే లేదే అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏం చేస్తున్నా నువ్వు? తాత నేనేం చేశాను? మేనేజర్కి ఫోన్ చేసి ఏం చెప్పావు? అదేంటి తాతకి మేనేజర్తో నేను మాట్లాడిన విషయం ఎలా తెలిసింది? ఆ మేనేజర్ గారు చెప్పాడా అని అనుకుంటూ, తాత ఆ మేనేజర్ మీతో అబద్ధాలు చెప్పాడు. నేనేం చెప్పాను? నోర్మై, నువ్వేం చెప్పావో ఏం చేశావో అంతా నాకు తెలిసింది. అయినా నువ్వు ఇలాంటి పని చేయడం ఏంటి?
కార్తీక్ గాడి మీద నా కోపం ఉంది, నా పెద్దరికాన్ని వాడు గౌరవించలేదని, దీపమెళ్ళలో తాళి కట్టి నన్ను అందరి ముందు తల దించుకునేలా చేశాడని వాడి మీద నాకు కోపం ఉంది. అంతేకాని వాడి నాశనం అవ్వాలని ఏ రోజు నేను కోరుకోలేదు. కానీ నువ్వు వాడికి ఎక్కడ ఉద్యోగం రాకుండా చేశావు. ఇప్పుడు వాళ్ళ పెట్టబోయే రెస్టారెంట్కి లైసెన్స్ ఇవ్వకుండా ఆపించాలని చూస్తున్నావు. ఏంటి జ్యోత్స్న ఇదంతా అని వెనకాలనే దశరథ, ఏంటి నాన్న మీరంటుంది? కార్తీక్ రెస్టారెంట్ స్టార్ట్ చేస్తుంటే వాళ్ళ లైసెన్స్ రాకుండా చేస్తుందా జ్యోత్స్న? జ్యోత్స్న, ఇప్పటికైనా మనుషులా మారవా నువ్వు? అసలు ఎందుకు ఇలా తయారయ్యావు అని సుమిత్ర అంటూ ఉంటే ఇక శివనారాయణ, చూడమ్మా జ్యోత్స్న, నీ మనిషి, నీ బుద్ధి, నీ మనసుని మార్చుకోకపోతే నా ప్రవర్తన వేరేలా ఉంటుంది. ఈరోజు నేను నోటితో సమాధానం చెప్పాను, కానీ ఇంకొకసారి నా సమాధానం వేరుగా ఉంటుంది. మాటలు కూడా సమాధానం చెప్పవు అంటూ శివనారాయణ కోపంగా వెళ్తాడు. దశరథ సుమిత్ర కూడా ఇక జ్యోత్స్నని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి అక్కడి నుంచి కోపంగా వెళుతారు. ఇక పారిజాతం, ఏంటే జ్యోత్స్న ఇలా అయింది? ఛీ, తాత రెస్టారెంట్లో ఉన్నాడని నాకెందుకు చెప్పలేదు నువ్వు? నువ్వు నాకేం తెలిసే ఆ మేనేజర్కి ఫోన్ చేస్తావని? ఇదంతా నీ వల్లే. నేనేం చేశానే? బావని ఆ దీపని రెచ్చగొట్టకపోయి ఉంటే ఈరోజు దీపకి ఆలోచన వచ్చేదే కాదు, రెస్టారెంట్ స్టార్ట్ చేసేదే కాదు. అలా చెప్తే దీపని రెచ్చగొట్టిందే నువ్వు అని జ్యోత్స్న పారిజాతం అయితే అంటుంది. ఇక సుమిత్ర అయితే చాలా సంతోషపడిపోతుంది. కాంచన అయితే, వదిన తప్పకుండా రెస్టారెంట్ ఓపెనింగ్కి నువ్వు రావాలి. సరే కాంచన, నేను రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను అని అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ, స్వప్న అలాగే సుమిత్ర అందరూ కూడా రెస్టారెంట్ ఓపెనింగ్ అయితే వస్తారు. దీప, కార్తిక్ ఇద్దరూ కలిసి రెస్టారెంట్ అయితే ఓపెనింగ్ చేయడానికి వస్తారు. ఇక అక్కడే గౌరి కూడా ఉంటుంది. ముగ్గురు కలిసి రెస్టారెంట్ని ఓపెన్ చేయండి. అన్నయ్య, ఇంతకీ రెస్టారెంట్కి ఏమని పేరు పెట్టావు? కాసేపు అయితే మీకే తెలుస్తుంది అని కార్తీక్ ముగ్గురు కలిసి రిబ్బన్ కట్ చేస్తారు. ఇక కట్ చేశాక కార్తీక్ పైనకెక్కి ఇక నేమ్ బోర్డు మీద ఉన్న కవర్ని ఒక్కసారిగా ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే దీపాస్ రెస్టారెంట్ అని రాసి ఉంటుంది. అది చూసిన ఒక్కసారిగా సుమిత్ర అలాగే కాంచన అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక దీప అయితే, కార్తీక్ బాబు ఏంటిది, నా పేరుని ఎందుకు రెస్టారెంట్ స్టార్ట్ చేశారు? చెప్పాను కదా దీప, తాతతో నేను ఛాలెంజ్ చేశాను, దీప పేరున రెస్టారెంట్ పెట్టి బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకుంటానని. ఇప్పుడు నేను చేసింది అదే. అది కాదు కార్తీక్ బాబు. ఇక సుమిత్ర, దీప ఎందుకు వాడిని ఇబ్బంది పెడుతున్నావు? నువ్వు వాడి పేరున ఎలా అయితే టిఫిన్ బండి పెట్టాలనుకున్నావో వాడి కూడా వాడి భార్య పేరున పెట్టాలి అనుకున్నాడు. ఇందులో నా మేనాడు ఏం తప్పు చేశాడని అలా నిలదీస్తున్నావు? అత్త, అలా అడుగు మీ కూతుర్ని. నా కూతురికి అడగటమే కాదురా, నా కూతురికి తల్లి ప్రేమ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అని అనగానే అనసూయ, మీరంత మాట అనడమే దాని భాగ్యమమ్మా. మీలాంటి వాళ్ళకి నా మేనకోడలు దగ్గరైందంటే అది మీ మంచితనం, మీ గొప్పతనం వల్లేనమ్మా. నా కూతురు ఈరోజు, నా మేనకోడలు ఈరోజు ఇలా సంతోషంగా ఉందంటే దానికి కారణం మీరే. మీరే కనుక దాన్ని ఇంటికి తీసుకెళ్ళకపోతే కార్తీక్ బాబు పరిచయం అయ్యేవారు కాదు. ఈరోజు కార్తీక్ బాబు జీవితంలో దానికి భాగస్వామి అయ్యే అర్హత కూడా వచ్చేది కాదు అని వెనకాలనే ఇక సుమిత్ర, చూడండి దీప నాకేమవుతుందో తెలీదు, కానీ దీపకి ఏదైనా జరిగితే నా కన్న పెగు అల్లాడిపోతుంది. దీప కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. మా ఇద్దరి బంధం ఏదో చెప్పలేను, కానీ మా ఇద్దరం తల్లి కూతుళ్ళమని మాత్రం నా మనసు ఎప్పుడూ నాకు చెప్తుంది. మా ఇద్దరి మధ్య ఏదో రక్త సంబంధం, జన్మ జన్మల బంధం ఏదో ఉంది అని సుమిత్ర అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం అక్కడికి వస్తారు. ఇక పారిజాతం అయితే, విన్నావా మీ మమ్మీ ఏం చెప్తుందో? ఆ దీప నిజంగానే ఒక్కొక్కసారి సుమిత్ర కూతురేమోనన్న అనుమానం నాకు వస్తుంది. ఆ పోయిన కూతురు దీపేనేమోనని అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా నువ్వన్నది నిజమే గ్రాని అని అంటుంది. ఏంటి నువ్వంటుంది? అంటే ఆ దీపే సుమిత్ర కూతురా? నో, నాకు కూడా అలాగే అనిపిస్తుంది గ్రాని. దీపని అలాగే మమ్మీని చూస్తే నిజంగానే వీళ్ళ మధ్య రక్త సంబంధం ఉందా అనిపిస్తుంది. గ్రానీకి డౌట్ వచ్చిందంటే ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే దీప ఇంటి వారసురాలని అందరికీ తెలిసిపోతుంది. ఏదో ఒకటి చేసి దీపని మమ్మీకి దూరం చేయాలి అని మనసులో అనుకుంటుంది. ఇక కాంచన, అత్తయ్య గారు, పిన్ని నువ్వు కూడా వచ్చావా? ఏ కాంచన, పిలిస్తే రాకుండా ఉంటావా ఏంటి? వాడు పిలిచాడుగా మమ్మల్ని కూడా. ఏ నేను రాకూడదా అత్తా? బావ అన్నట్టుగానే దీప పేరున రెస్టారెంట్ని స్టార్ట్ చేశాడుగా. చూడు జ్యోత్స్న, అనవసరంగా ఇక్కడికి వచ్చి గొడవ చేస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను అని సుమిత్ర జ్యోత్స్నకైతే వార్నింగ్ అయితే ఇస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.